ఎస్కోట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న జిల్లా పార్టీ అధ్యక్షులు చిన్న శ్రీను ఈయన మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ అనేది ప్రజా ఉద్యమం. ఈ నెల పదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో కోటి సంతకాల సేకరణ పత్రాలు జిల్లా కేంద్రాలకు ప్రత్యేక వాహనాల ద్వారా తరలింపు జరుగుతుందని అన్నారు. పద్ధతి మార్చుకోవడం లేదని మండిపడ్డారు.
అందరికీ దిశానిర్దేశం చేయడానికి ఈరోజు వచ్చాం. ఆ రోజు మరి సీఎంఆర్ జంక్షన్ లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, మీ అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా మన సీఎంఆర్ జంక్షన్ లో మన కంటోన్మెంట్ దగ్గర సీఎంఆర్ జంక్షన్ దగ్గర ఆ రైల్వే స్టేషన్ రోడ్ లో ఉండే ఎన్సీఎస్ వెంకటేశ్వర సినిమా హాల్ దగ్గర జంక్షన్ లో అక్కడ మొదలై మరి పెద్ద ఎత్తున ర్యాలీని మీ అందరూ మనందరం కూడా అక్కడ ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎవరైతే దీంట్లో భాగస్వాములు అవుతారో, ఎవరైతే ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తారో వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అక్కడ నుంచి మనం ర్యాలీగా మొదలు పెట్టుకొని ఏదైతే ఈ జిల్లా నుంచి వచ్చిన ఈ నియో ఏ నియోజకవర్గం నుంచి వచ్చిన ఏవైతే కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఏడు నియోజకవర్గం నుంచి వచ్చిన బాక్సులన్నీ కప్పి ఇంకో వెహికల్ మీద పెట్టి ఆ వెహికల్ కూడా డిజైన్ పంపించారు. ఆ వెహికల్ అక్కడ పెట్టి ఆ వెహికల్ జెండా ఊపి మనందరం కూడా ర్యాలీగా మరి అక్కడ నుంచి కనికా కోలి గంట స్తంభం మీదుగా మున్సిపల్ ఆఫీస్ వరకు ఒక పెద్ద ఎత్తున ర్యాలీ పెట్టుకొని అక్కడ ఒక బహిరంగ సమా సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ ప్రసంగించుకొని అక్కడ నుంచి మనం డిస్పర్స్ అయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని కార్యాచరణ చేస్తాం, దీన్ని రూపు రూపొందించాం. మరి దీంట్లో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలి. ముఖ్యంగా ఈ నాలుగు మండలాలు జామ మండలంలో సంబంధించి మొత్తం ఐదు మండలాలకు సంబంధించి పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు. మరి అందరూ కూడా ఈ సమావేశాన్ని ఇక్కడే కూర్చుంటారు. అందరూ కూడా ఏ రకంగా మీరు ఆర్గనైజ్ చేసుకుందాం, రేపు పదిహేనో తారీఖు ఏ రకంగా మీరు అందరూ బయలుదేరతారు, మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో రేపు పెద్ద ఎత్తున ఈ పౌర విమాన శాఖ మంత్రి మన ప్రాంత వాసి ఇవాళ ఉత్తరాంధ్ర బిడ్డలు మనం ఎంతగా గొప్పగా చెప్పుకున్నామో ఇవాళ ఆ రకంగా తలదించుకునే పరిస్థితిని ఇవాళ వారు చేసినందుకు ఇవాళ మన తెలుగు వాళ్ళు అందరూ కూడా, మన ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర వాసులు అందరూ కూడా తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చారు. దానికి కారణం ఇవాళంతా ప్రైవేట్ సంస్థల్లో పెట్టేశారు, మొత్తం పూర్తిగా వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయారు. మీకు ఎగ్జాంపుల్ గా చెప్పాలి, తెలుసుకోవాలి మేము అందరూ కూడా. ఎందుకంటే మీరు మీ గ్రామాల్లో చెప్పడానికో, లేదు మీ మండలాల్లో పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు, లేదు మీ నియోజకవర్గ స్థాయిలో పెట్టినప్పుడు చెప్పాలి. ఇవాళ డీజీసీఏ ఒక రూల్స్ ఇచ్చింది, ఒక రూల్స్ అండ్ గైడ్ లైన్స్ ఇచ్చింది. Director of general civil aviation వాళ్ళు ఒక సంవత్సర కాలం ముందు ఇచ్చారు. మీరు వచ్చి శ్రమ దోపిడీ చేయకండి, పైలట్లకు అందరూ కూడా సమపాలన పాలించండి, వారి పని ఒత్తిడి పెరిగితే రేపు విమానాలు ప్రమాదాలు జరుగుతాయి, లేకపోతే క్రూ ఉన్న వాళ్ళకి అందరూ కూడా సమయపాలన పాటించాలని సంవత్సరం క్రితం ఇస్తే కనీసం దాని మీద పట్టించుకోలేదు వాళ్ళ సంస్థలు. వీళ్ళు మనకు చెప్పేదేంటి, వీళ్ళు మనం డిక్టేట్ చేసేదేంటి అని చెప్పి కరెక్ట్ గా రేపు ఏడో తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేయాలంటే మొత్తం అన్ని కూడా ముక్కలు వచ్చేసి పారేస్తారు అంతే. ఎవరు ఎందుకు కూడా అదనపు సిబ్బంది నియమించుకోలేం, మా దగ్గర అదనపు సిబ్బంది అవ్వదు, మేము చేయలేం అని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పరిస్థితి ఎలాంటిది వచ్చిందంటే వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఆదేశాలు ఉన్నాయో అవి వెనక్కి తీసుకొని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటాం, మీ నచ్చినట్టు దోచుకోండి. ఏముందంటే ఈ పాటికే జిల్లాలో రాష్ట్రాల్లో కూడా ఎక్కడ చూస్తే అక్కడ ఒత్తిడి పెరిగిపోతుంది కేంద్ర ప్రభుత్వం మీద, ఈ పరి ఈ ప్రభుత్వాల మీద అని చెప్పి ఇవాళ వెనక్కి తీసుకునే పరిస్థితి. అంటే ప్రభుత్వం వాళ్ళు ప్రైవేట్ సంస్థలకి ప్రైవేట్ వాళ్ళు ఒక మాట చెప్తే చాలా మంది ఏంటంటే ప్రైవేట్కి వెళ్తే క్వాలిటీ వచ్చేస్తుంది, లేదా ప్రైవేట్ వాడు వెళ్తే బాగా చేసేస్తాడు అని చెప్తే ఓ రెండు మూడు మంది చెప్తారు. దాన్ని బట్టి ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా విమానాల్లో తిరిగి చాలా సొఫిస్టికేటెడ్ గా ఎప్పుడు టెక్నాలజీ గురించి మాట్లాడతారు తప్ప పేదవాడి గురించి కానీ, పేదవాడి దిగువ మధ్యతరగతి కుటుంబీకులు కానీ, వాళ్ళ తాలూకా బాగు బాగోగులు కానీ, లేదా వాళ్ళ కుటుంబ పరిస్థితులు కానీ వారు ఎప్పుడు కూడా గ్రహించరు. వాళ్ళ రైతు పరిస్థితి ఎలాగుందో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అనేక సమావేశాల్లో చెప్తా ఉన్నా, పత్రికా సమావేశాల్లో కానీ మీటింగ్లో కూడా చెప్తా ఉన్నా. ఇవాళ రైతులందరూ కూడా ఇవాళ రోడ్డెక్కి ప్రతి వాళ్ళు రైతు అన్నదాత అనేవాడు ఇవాళ అష్ట కష్టాలతో ఉన్నాడు. ఎక్కడ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఏ రకంగా ఉన్నారు, ఇవాళ ఏ రకంగా ఉన్నారో చూస్తే మనకి అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మన ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన అంశం. ఇవాళ ప్రతిపక్ష పార్టీగా ప్రజలకి ఇవాళ వాళ్ళకి ఏమంటారంటే మాకు అత్యధిక మెజార్టీ వచ్చింది, మమ్మల్ని ఎవడేం చేయలేరు అనే భావన ఉంది. కాబట్టి ప్రతిపక్ష పార్టీగా పేదవాడి గొంతుకే మన గొంతుకే, మధ్యతరగతి కుటుంబీకుడికి మన గొంతుకే ఇవాళ మనం గట్టిగా మాట్లాడే పరిస్థితి ఉండాలి. ఒక రాజకీయ పార్టీకి అవకాశం దొరుకుతుంది తప్ప సామాన్యులు ఎవరు కూడా మాట్లాడలేరు ఈ ప్రభుత్వాల మీద. ప్రభుత్వం మీద మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి, లేదు వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి. కానీ ప్రతిపక్ష పార్టీగా మన మీద దాడి చేసినా ఇబ్బంది పెట్టినా మనం ధైర్యంగా ఎదుర్కొని పేదల పక్షాన మనం నిలబడతాం. వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు పేదల పక్షాన నిలబడతాదని చెప్పడానికే ఇవాళ ప్రైవేటీకరణ మనం అడ్డుకుంటున్నాం అంటే ఇవాళ దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏదైతే చెప్పారో ప్రైవేటీకరణ అడ్డండి.